అరే లియో, అరే ఏందిరా నువ్వు పుచ్చకాయ దీని మెల్లో వేసుకున్నావు రింగు? అరే లియోగా, రే పుచ్చకాయలు తింటావు, విత్తనాలు తింటావు, నువ్వేం పోయిరా? అరే లియోగా, అరా లియోగా, యాడిగిరా పోతున్నావు? లియో లియో, అరే లియో, మ్యాంగో ఏంది, ఏం చేస్తున్నావు ఇంట్లో? ఒసేయ్ ఒసేయ్, అరే రే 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 అబ్బబ్బబ్బో, అరే లియో సరిపోలేదా నీకు? ఇప్పుడే కదా మెక్కావు. అరే లియో, లియో బుడ్డు, అరే లియో బుడ్డు, మ్యాంగో, ఏ మ్యాంగో, అరే లియో యాడిగారా పారిపోతున్నావు? ఏ మ్యాంగో ఏం చేస్తున్నావు సెర్చింగ్ నువ్వు ఈడ? ఓ నీ అమ్మ, పారకొన్న సిమెంట్ నాకుతున్నావా? సరిపోవట్లేదు నీకు, ఇట్రావే. పారల జోలికి ఎందుకు వెళ్తున్నావు నువ్వు? ఏ మ్యాంగో దా, దొంగ మొహం దాన్న, బయటికి రా, రావే. ఏ మ్యాంగో, ఓ మ్యాంగో, ఒరి ఒరి మ్యాంగో, బయటికి రా, బయటికి రా, పా, మమ్మీ పిలుస్తుంది పా. ఏ బుజ్జి పిలు బుజ్జి దీన్ని. మాయ్, ఓ మాయ్, చూడు, రే లోపల ఏం దాచి పెట్టావే పొయ్యి కింద? ఏ మ్యాంగో చెయ్యి, అరే ఇది సెర్చింగ్ చేస్తుంది ఇది. మ్యాంగో దా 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 అసే ఓ నీ యొక్క ఏం తెస్తున్నాడు? అరే ఏం లాగుతున్నావు, ఏం ఇరుక్కుంది? ఇట్రా నేను తీస్తాను, తర్వాత తీస్తాను రా. ఓ మ్యాంగో రా, ఆడా బూచుడు ఉన్నాడు రా, అమ్మ రా. సే సే ఇంకా వెళ్తున్నా నేను, వెళ్తున్నా రా. అరే లియోగా, అరే లియో అయిపోయిందా పుచ్చకాయ తినడం? అరే లియో యాడికి వెళ్ళిపోయాడు వీడు. ఏ మ్యాంగో, ఓ మ్యాంగో, సే ఉసే యాడికే దూరుతున్నావు? ఆ రోలు మీద వేసుకుంటావే. బాండీలో ఏం పని నీకు? పారా బాండి సేయ్ మ్యాంగో ఇదిగో నేను ఇస్తారా, ఏం కావాలరా? ఇంకా చాక్లెట్ రా. ఏ మ్యాంగో, హలో మ్యాంగో గారు, అరే పట్టించుకోవే. ఇంగో ఇంగో దా దా, ఇంకో లియో కూడా పిలుస్తున్నాడు నీకు. లియో కూడా పిలుస్తున్నాడే. పా, వెళ్దాం పా. రా, రా, రా. మ్యాంగో రా, రా. లియో పిలుస్తున్నాడు. ఇంకో యాడో ఏమో ఏమైందంటే అడిగి, ఒరే యాడున్నావే, యాడికి రా పోతున్నావు నువ్వు ప్రతిదానికి? లియో, ఊరు లియో, ఒరి ఒరి, మళ్ళీ నువ్వు కూడా పోయో. ఏ ఎందుకే వాడిని కొడుతున్నావు? ఏ? మ్యాంగో, అరే ఓరి మ్యాంగో, దా, బుజ్జి మ్యాంగో అని పిలు
మ్యాంగో దమ్మా, దా ఇటురా, దా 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 దా, దా మ్యాంగో, మ్యాంగో తల్లి, దా తల్లి, ఇట్రా, ఇదిగో ఇదిగో, తీసుకో టీ తాగు.
పిలు పిలు. ఏంది టీ తాగిద్దే? టీయా ఇదే
వద్దా?
కాదు, అది లోనకే, లోన ఏదో ఉందంట. ఆ పొయ్యి కింద ఎతికిద్ది. ఏ ఫ్రిడ్జ్ వేరేది పక్కరా.
సామాన్లు
ఓ మ్యాంగో, అరే లియోగా ఏం చేస్తున్నారు ఆడ కూర్చొని? ఇదేంది బుజ్జి, ఆ పొయ్యి కింద ఏముంది? ఊ లాగుతుంది కస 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 అని.
వాడు ఆ తుక్కు అవి తినడం నేర్పించాడు.
ఆ పారది నాకు ఇది. మ్యాంగో మ్యాంగో
ఆమె తినేసావు మ్యాంగో?
మ్యాంగో, ఓయ్ మ్యాంగో సే ఇగో ఇంకా తింటున్నా నేను. ఇప్పుడు కావాలా నీకైతే? నేను ఇవ్వను పో, నేను ఇవ్వ. ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలా? మ్యాంగో, ఓ మ్యాంగో, నాది, నేను ఇవ్వలే, నేను ఇవ్వలే, లే, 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 లే. నేను ఇవ్వను, నాది. ఇదిగో మ్యాంగో, వీడు కొడతారంట. చూ ఏం లేదు. ఏం మ్యాంగో, దొంగ మొహం దమ్మ. పరిగెత్తింది పరిగెత్తింది పరిగెత్తింది. ఏరా ఏం చేస్తున్నావు రేడు నువ్వు? అదృశ్య హంతకుడా.